హలో అందరికీ, ఎలా ఉన్నారు? మిడ్ నైట్ 12 అయితే దాటింది, అంటే independence day start అయింది. And also today is my birthday. So family members తో నేనైతే birthday celebration start చేశాను. ఇక్కడైతే నాకు 2 రింగ్స్ గిఫ్ట్ గా వచ్చాయి కదా, ఎందుకంటే లాస్ట్ టైం బర్త్డేకి మా హస్బెండ్ నాకు ఏం గిఫ్ట్ ఇవ్వలేదన్నమాట. సో దాంతో పాటు ఈసారి 2 రింగ్స్ వచ్చాయి. Thank you so much. ఇక్కడ డిఫరెంట్ ఫ్లేవర్స్ కేక్స్ ఉన్నాయి కదా, ఆగడం అయితే చాలా కష్టం.
అండ్ 2 రింగ్స్ ఇంట్లో వాళ్ళు ఇచ్చారు. అసలు నేను అస్సలు గెస్ చేయలేదు నాకు రింగ్స్ వస్తాయని. వీళ్ళు నాకు ఇంత సర్ప్రైజ్ చేస్తారనుకోలేదు. బాగుంది కదా, ఒకసారి రింగ్ చూడండి. Thank you so much. ఈరోజు నా బర్త్డే కేక్ అయితే అయింది. నైట్ 12:30, 12:40 అవుతుంది. Okay.
Hi all, it's me Kavitha Dhiravath. Welcome back to my channel. Happy Independence Day.
మా అపార్ట్మెంట్ లో independence day celebrations అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడైతే 1 వీక్ బిఫోర్ నుంచే చిన్న పిల్లలకి అండ్ లేడీస్ కి అందరికీ కలిపి గేమ్స్ అయితే కండక్ట్ చేశారనమాట. ఇందులో గెలిచిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఈ రోజు ఇవ్వబోతున్నారు. సో అందరు హ్యాపీ హ్యాపీగా అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ చిన్న పిల్లలకి డ్రాయింగ్స్ కూడా ఇప్పిస్తున్నారు. ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ లో విన్ అయిన వాళ్ళకి కూడా ప్రైజెస్ అయితే ఇస్తారనమాట. సో అందుకనే పిల్లలందరూ అయితే చాలా హ్యాపీ హ్యాపీగా సిన్సియర్ గా అయితే డ్రాయింగ్స్ వేస్తున్నారు ఇక్కడ. Independence Day తో పాటు ప్రతి ఒక్క ఫెస్టివల్స్, ఫంక్షన్స్ ఏదున్నా సిస్టమాటిక్ గా ఆర్గనైజ్ చేస్తారు మా అపార్ట్మెంట్ వాళ్ళు. అండ్ అందరం ఇలాగే హ్యాపీగా సెలబ్రేట్ చేస్తాం అన్నమాట. యాక్చువల్లీ స్కూల్ డేస్ లో అండ్ కాలేజ్ డేస్ లో independence day రోజు నా బర్త్డే అవ్వడం వల్ల independence day celebration లో మునిగిపోయి అందరు నా బర్త్డే అనే సంగతి మర్చిపోయేవాళ్ళు. నా బర్త్డే అని చెప్పి మరి నేను విష్ చెప్పించుకునేదాన్ని. ఈ రోజు మా అపార్ట్మెంట్ లో కూడా అదే పరిస్థితి అయింది. ఇక్కడైతే విన్ అయిన కిడ్స్ కి నా చేత విన్నింగ్ సర్టిఫికేట్ అయితే ఇప్పించారు. అలా ఇవ్వడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Happy Independence Day.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
ఇప్పుడైతే బర్త్డే కేక్ కి ఒక దగ్గర ఇన్వైట్ అయితే చేశారు, అక్కడికి బయలుదేరాను అనమాట. ఆన్ the వేలో లంచ్ టైం అయితే అయింది, ఆకలి అవుతుంది కాబట్టి లంచ్ చేసి స్టార్ట్ అవుదాం. ఇక్కడైతే నేను బిర్యానీ ఆర్డర్ చేశాను. బిర్యానీ అంటే నాకు కంపల్సరీ లెగ్ పీస్ ఉండాల్సిందే. నా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. సరే మనం కేక్ కటింగ్ అయితే వెళ్దామా? వెళ్తూ వెళ్తూ దారిలో నాకు కార్న్ అయితే కనిపించింది. సరే కార్న్ తీసేసుకొని వేడిగా తింటూ బయలుదేరదామని స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్లీ నేను వచ్చింది ఎక్కడ అనుకుంటున్నారు? ఎక్సలెన్షియా కాలేజ్. అంటే ఇది హాస్టల్ కమ్ కాలేజ్ అన్నమాట, గర్ల్స్ క్యాంపస్. ఇక్కడ నుంచి అయితే నా birthday celebrations కోసం గర్ల్స్ నన్ను ఇన్వైట్ చేశారు. సో వాళ్ళతో పాటు నేను బర్త్డే సెలబ్రేషన్ చేసుకుందామని నేను వచ్చేసాను. వీళ్ళతో కలిసి నేను కేక్ కటింగ్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంతమంది అనాథల కేక్ కొట్టడం చాలా సంతోషంగా ఉంది.
మాకు ఆంటీ కేక్ తీసుకెళ్ళడం సంతోషంగా ఉంది.
సరే సరే, ఏంటి హ్యాపీ బర్త్డే చెప్పు ఫస్ట్.
చాలా రోజుల తర్వాత ఫుడ్ దొరికింది అని చెప్తాను.
Happy birthday.
Happy birthday. మీ కవిత ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మయ్య, నా సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి అని అనుకున్నా. బట్ మా అపార్ట్మెంట్ నుంచి కిడ్స్ అయితే నాకు విషెస్ చేయడానికి అయితే వచ్చేసారు. వాళ్ళతో మళ్ళీ సెలబ్రేషన్ స్టార్ట్.
చేస్తా అమ్మా.
అక్క, నాకు ఆఫర్ ఇస్తావా?
ఏం ఆఫర్ బేటా?
యూట్యూబ్ లో సగం షేర్స్ కావాలి.
ఆంటీ ప్లీజ్ ని
అరే అరే అక్క రా.
పేరెంట్ అక్క కవిత.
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 కానీ it's me Kavitha Dhiravath అని కొట్టాలి. It's me కవిత అని కొట్టంగానే వచ్చేస్తుంది.
ఇది ఏమేమో కొట్టిండు.
ఏం కొట్టినా?
కవిత డిఈ డర్మటాలజిస్ట్.
ఏంటి
అక్కనే.
పాపులర్ అవుతా అనుకుంటా.
నేనా పాపులర్ అయిపోతానా?
అనుకుంటా.
ఓ
మా మమ్మీ.
ఏ మిగిలిన
Hello, welcome to my
అందుకే అయితే మిగిల్చాను ఆంటీ.
It's me Kavitha Dhiravath.
అరే అక్క అక్క.
మిగిలి
నేనైతే వరలక్ష్మి పూజ కోసం మార్కెట్ అయితే వచ్చేసాను.
ఇక్కడ తెలుసా అక్క, నేను అన్ని వీడియోస్ చూస్తా.
ఇక్కడ రాగానే నాకు మొత్తానికైతే అమ్మవారిని
అందరు చాక్లెట్స్ ఇస్తాను. రవి ఓకే, నీకు బంపర్ ఆఫర్.
ఇంకా పడుతుంది.
Looking beautiful.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
Hi hello, it's me Kavitha Dhiravath. ఇదండి ఈరోజు వీడియో. ఈ రోజు Independence Day కాబట్టి ఇండిపెండెన్స్ తో పాటు నా బర్త్డేని కూడా చిన్నపిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే
Like, share, subscribe.